Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి దినం లాగానే ఈ దినం కూడా తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ ఆత్మ సహాయాన్ని కోరుకుంటున్నాం. తండ్రి సహాయం దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 25వ అధ్యాయం 11, 12 వచనములు. సమయోచితంగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. బంగారు కర్ణభూషణ మెట్టితో, అపరంజి ఆభరణ మెట్టితో వినువానికి చెవికి జ్ఞానం గల ఉపదేశకుడు అట్టివాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ రెండు సామెతలు జ్ఞానము, సంభాషణ మరియు సలహా యొక్క అపారమైన విలువను చాలా అందంగా వివరిస్తూ ఉన్నాయి. అవి కేవలం ఏమి చెప్పాలి అనే దాని గురించి కాకుండా ఎప్పుడు ఎలా చెప్పాలనే దాని గురించి కూడా బోధిస్తూ ఉన్నాయి. సమయోచితంగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. ఈ వచనం సమయోచితమైన సంభాషణ యొక్క అద్భుతమైన విలువను వివరిస్తూ ఉంది. చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్లు అనేది గొప్ప విలువ, అందం మరియు ఆనందాన్ని సూచించే ఒక అద్భుతమైన ఉపమానం. వెండి పళ్ళెం తనంతట తానుగానే విలువైనది మరియు అందమైనది. కానీ దానిలో ఉంచబడిన బంగారు పండ్లు, బహుశా బంగారంతో చేసిన అలంకార పండ్లు లేదా చిత్రాలు దాని విలువను, అందాన్ని మరింత పెంచుతాయి. అదేవిధంగా సరైన సమయంలో, సరైన సందర్భంలో మరియు సరైన పద్ధతిలో మాట్లాడే మాట, అనగా జ్ఞానంతో కూడిన, దయతో కూడిన, ప్రోత్సాహకరమైన లేదా సరైన దిశా నిర్దేశం చేసే మాట అత్యంత విలువైనది మరియు ఆకర్షణీయమైనది. ఇది కేవలం మాటలోని సత్యం గురించి మాత్రమే కాదు, ఆ మాటను ఎప్పుడు మరియు ఎలా చెప్పాలనే దాని ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది. సమయోచితంగా, సున్నితంగా మరియు స్పష్టంగా చెప్పబడిన మాట అత్యంత ప్రభావాన్ని చూపుతుంది. శ్రోతలకు ప్రోత్సాహాన్ని, జ్ఞానాన్ని లేదా ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇది సంభాషణలో వివేకం మరియు దూరదృష్టి యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ ఉంటుంది. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, మీ మాటలు ఎల్లప్పుడూ కృపగలవై ఉప్పు వేసినట్లు రుచికరణమై ఉండులాగున చూచుకొనుడి, ప్రతి వానికెట్లు ప్రత్యుత్తరమేవలనో మీకు తెలియను అని చెబుతూ ఉంది. ఈ వచనం మన మాటలు ఎల్లప్పుడూ దయతో, వివేకంతో మరియు ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలని నొక్కి చెబుతూ ఉంది. ఇప్పుడు సామెతల గ్రంథం 25వ అధ్యాయం 11వ వచనంలో చెప్పబడినటువంటి మాటను ధ్యానించుకుందాం. ఇది సమయోచితంగా చెప్పబడిన మాటకు చక్కని ఉదాహరణ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం, చెడ్డ మాట ఏది మీ నోట నుండి రానియక వినువారికి మేలు కలుగున్నట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన మాటనే పలుకుడి అంటుంది. ఈ వచనం కూడా మన మాటలు నిర్మాణాత్మకంగా ఉండాలని, ఇతరులను నిర్మించాలని, మరి అవసరానికి తగినట్లుగా ఉండాలని ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి మన మాటలు సమయోచితంగా ఉండాలి, ఇతరులకు మేలుకరంగా ఉండులాగున మనము మన మాటల విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఇప్పుడు 12వ వచనాన్ని చదువుకుందాం. బంగారు కంఠభూషణం మెట్టిదో అపరంజి ఆభరణం మెట్టిదో వినువాని చెవికి జ్ఞానంగల ఉపదేశకుడు అట్టివాడు. ఈ వచనం జ్ఞానవంతమైన సలహాదారుని మరియు వారిచ్చే సలహా యొక్క విలువను వివరిస్తుంది. బంగారు చెవిపోగులు అంటే కర్ణభూషణము లేదా స్వచ్ఛమైన బంగారం అంటే అపరంజితో చేసిన ఆభరణాలు ఎంత విలువైనవి, అందమైనవి మరియు కోరదగినగా ఉంటాయో, జ్ఞానంగల ఉపదేశకుడు అనగా జ్ఞానముతో దైవిక దృష్టితో సలహా ఇచ్చేవాడు శ్రోతలకు అనగా వినువాని చెవికి అలాంటివాడే అని ఈ వచనం పోలుస్తూ ఉంది. మంచి సలహా ఇచ్చే వ్యక్తి మాటలు శ్రోతలకు చెవికింపైనవిగా, విలువైనవిగా మరియు వారి జీవితాన్ని సుసంపన్నం చేసేవిగా ఉంటాయి. బంగారం అరుదైనది మరియు విలువైనది అయినట్లే జ్ఞానంతో కూడిన సలహా కూడా అరుదైనది మరియు అత్యంత ప్రయోజనకరమైనది. ఇది సలహా ఇచ్చే వ్యక్తి యొక్క విశ్వసనీయత, వివేకం, అనుభవం మరియు దైవిక భయము యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. అలాంటి వారి సలహా బంగారు ఆభరణాల వలె జీవితానికి అందాన్ని, విలువను మరియు స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇది మంచి గురువులు, సలహాదారులు మరియు మార్గదర్శకుల పాత్రను ఎంత ఉన్నతంగా చూడాలి మరియు వారి మాటలు ఎంత శ్రద్ధగా వినాలని తెలియజేస్తూ ఉంది.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం, దేవుని వాక్యం మీకు బోధించి మీపైన నాయకులైన వారిని జ్ఞాపకం చేసుకునుడి, వారి ప్రవర్తన యొక్క అంతమును తలంచి వారి విశ్వాసం పోలి నడుచుకునుడి అంటుంది. జ్ఞానవంతులైన ఉపదేశకులు తమ జీవితంలో ఆ జ్ఞానాన్ని పాటించేవారు. వారి బోధనలు వినటం, వారి విశ్వాసాన్ని అనుసరించటం విలువైనదని ఈ వచనం చెబుతుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం, మీలో ఎవనికైనను జ్ఞానం తక్కువైనడలా అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరినీ గద్దించక అందరికీ ధారాళంగా దయచేవాడు. జ్ఞానవంతమైన సలహాదారులు దేవుడి జ్ఞానాన్ని పొందుతారు. ఇది జ్ఞానం యొక్క మూలం దేవుడి అని, మరియు ఆ జ్ఞానాన్ని పంచుకునేవారు దేవుని చేతిలోని సాధనాలని సూచిస్తుంది. ఈ సామెతలు మరియు వాటికి సంబంధించిన కొత్త నిబంధన వచనాలు జ్ఞానవంతమైన సంభాషణ, సమయోచితంగా మాట్లాడడం మరియు విలువైన సలహా ఇవ్వడం ఎంత ముఖ్యమో మరియు అలాంటి వాటిని అందుకునే వారికి అవి ఎంత ప్రయోజనకరంగా ఉంటాయో చాలా స్పష్టం చేస్తున్నాయి. మన మాటలు మరియు మనం ఇచ్చే సలహాలు ఇతరులకు మేలు కలిగించేలా ఉండాలి. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులకులో నిలబెట్టినందు బట్టి నీకు ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ దినం సామెతల గ్రంథం 25వ అధ్యాయం 11 మరియు 12 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సమయోచితంగా పలికిన మాట ఎంత విలువైనదో మరియు జ్ఞానంతో కూడిన ఉపదేశకుడు ఎంత అద్భుతమైన ఆభరణమో మీరు మాకు తెలియచేశారు. ప్రభువా, మా నాలుకలను దీవించండి అయ్యా. ఎప్పుడు ఎలా మాట్లాడాలో మాకు జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. మా మాటలు చిత్రమైన వెండి పలెములో నుంచబడిన బంగారు పండ్ల వలె విలువైనవిగా, ప్రోత్సాహకరంగా మరియు అవసరానికి తగినట్టుగా ఉండేలా సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. తొందరపడి మాట్లాడకుండా వివేకంతో, దయతో ప్రతి మాటను పలకడానికి మాకు నేర్పించమని అడుగుచుంటున్నాం. అలాగే మేం ఇతరులకు జ్ఞానంతో కూడిన ఉపదేశకులుగా ఉండగలిగే కృపను ప్రసాదించండి. మా జీవిత అనుభవం ద్వారా, మీ వాక్యం ద్వారా మేము పొందిన జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడానికి, వారికి సరైన మార్గదర్శకం ఇవ్వడానికి మమ్మల్ని సిద్ధపరచండి. మా సలహాలు బంగారు ఆభరణ వలె విలువైనవిగా, వారి జీవితాలను సుసంపన్నం చేసేవిగా ఉండేలా సహాయం చేయండి. మీ మంచి మాటలు పలికేవారిగా మరియు జ్ఞానంతో కూడిన సలహాలను శ్రద్ధగా వినేవారిగా ఉండటానికి సహాయం చేయండి. మా సంభాషణలన్నీ మీకు మహిమ తెచ్చేవిగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేలా నడిపించమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నువ్వు తండ్రి ఇచ్చినటువంటి వాక్యాన్ని మా హృదయంలో తండ్రి భద్రపరుచుకొని ఆ వాక్యానుసారమైన జీవితాన్ని గడపటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం.
తండ్రి, సందర్భానికి తగినట్టుగా మాట్లాడగలుగుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, అజ్ఞానులం ప్రభా, అయా తండ్రి, తెలివిలేని వారం, మూర్ఖులం ప్రభా, మాకు సహాయం చేయండి. అయా తండ్రి నైనా సమయోచితంగా పలకడానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మేము మాట్లాడినప్పుడు ఇతరులు తండ్రి స్వీకరించే తండ్రి ఆ హృదయాన్ని దయచేయమని అడుగుచున్నాం. తండ్రి, ఇదిగోనైనా ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నియంత్రణ కలిగిన వారంగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, ఎక్కడే కానీ నీకు ఆయాసకరంగా మాట్లాడకుండానట్లు కృప దయచేయమని అడుగుచున్నాం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉంటున్నాయో నీకు తెలిసినైనా ప్రతి ఒక్కటికి సమాధానం అయా తండ్రి నీ వాక్యమే. కాబట్టి నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ వాక్యానుసారంగా జీవిస్తున్న బిడలకు ఏ కొదవ ఉండదు. కాబట్టి నీ కృపచేత నడిపించమని అడుగుచుంటున్నాం. సమస్తము నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రం హెచ్చిస్తూ ఏనపులను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.